చూడండి, రొయ్యల పచ్చడి అండి. దీని ఈ పచ్చడి తయారు చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు స్పెషల్ వచ్చేసి రొయ్యల పచ్చడి పెడుతున్నామండి. రొయ్యల పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. రొయ్యల పచ్చడి పెట్టే విధానం ఉంటే చాలా బాగుంటుంది. మంచి ఐటమ్స్తో మేము ముందుకు వచ్చాను రొయ్యల పచ్చడితో. చూడండి, ఇదిగోండి రొయ్యలు, ఇదిగోండి రొయ్యలు అర కేజీ రొయ్యలు తీసుకుంటే ఒలుచుకుంటే ఇదిగోండి పావు కిలో అయినాయండి. ఇది పసుపు వేసి శుభ్రంగా కడుక్కొని పసుపు వేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి పసుపు వేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నానండి. ఈ పక్కన పెట్టుకున్నా. ఇదిగోండి ఆయిల్ మూడు గంటలు ఆయిల్ పోసుకోవాలండి. ఈ పావు కిలోనే కాబట్టి మనం మూడు గంటలు ఆయిల్ పోసుకున్నాము. ఈ ఆయిల్ వేడి ఎక్కంగానే ఈ రొయ్యలు వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడి ఎక్కంగానే రొయ్యలు వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా ఇక్కడ ఆయిల్లో ఇవి బాగా ఏగాలండి. బాగా ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేటట్టుగా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం రొయ్యలు ఇదిగో చక్కగా ఇట్లాగా కలర్ చేంజ్ అయ్యేటట్టు ఎర్రగా ఇదిగోండి ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలి. ఇట్లా కొంచెం ఉండాలండి. ఇంకొద్ది కలరు ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకోవాలండి ముందు. ఇది వచ్చేసి ఈ పచ్చడి వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలలు నిలవ ఉంటుందండి. చాలా బాగా నిలవ ఉంటుంది. ఇది చేసుకునే విధానం ఉంటే రెండు నెలలు మూడు నెలలు బాగా విధ ఉంటుందండి. ఇప్పుడు ఇది చక్క వేయించుకున్నా దీనికి మసాలా ప్రిపేర్ చేసుకున్నారు అన్నాం కదా. ఇదిగోండి చెక్క లవంగాయ, కొంచెం చెక్క రెండు నాలుగు లవంగాయలండి, అల్లము ఎల్లిపాయలు. ఇది ఇది ఫ్రెష్గా పట్టుకోవాలండి. అల్లం ఎల్లిపాయలు ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్నది వేసుకుంటే నిలవ ఉండదండి పచ్చడి. కంపల్సరిగా మనం అప్పుడప్పుడే తయారు చేసుకోవాలి. మనం అల్లము ఎల్లిపాయలు చెక్క లవంగాయలండి. ఇది మొత్తం మిక్సీ పట్టుకుందాం. మనం ముందు మిక్సీ పట్టుకుందాం. చక్కగా మనకి ఏగిపోయి కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇట్లా కలర్ చేంజ్ అయినాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా ఇట్లా కలర్ చేంజ్ అవ్వని తీసుకోవాలండి. ఎక్కువ వేగినా కూడా మనకి పచ్చళ్ళలోకి కరకరా తగులుతాయండి. కాకపోతే కొంచెం చూసుకోవాలండి, ఇట్లా మెత్తగా ఉన్నాయా ఇట్లా గట్టిగా ఉన్నాయా అని చూసుకొని తీసుకోవాలండి. చక్కగా మనకి కలర్ మొత్తం చేంజ్ అయిపోయినాయి. ఇలాగా ఇలాగే వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు ఉంచినా కలర్ చేంజ్ ఎక్కువసేపు ఉంచినాం అనుకోండి కరకరా ఉంటాయి. మొత్తం ఇలా తీసేసుకుందామండి. అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కండి, అది మొత్తం వేసేసుకోవాలి దీంట్లోకి. ఈ ఆయిల్లోకి ఇంకంతే వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని తక్కువ మంటలో పెట్టుకొని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా దీంట్లోకి వేసుకోవాలండి. అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడప్పుడు వేసుకున్నాం కదా మనం, ఫ్రెష్గా వేసుకున్నందుకు మంచి స్మెల్ వస్తుందండి. ఈ పచ్చడి రెండు నెలలు మూడు నెలలు నిలవ ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి దబక్కన కూర చేయలేకపోయినా, మనకి హెల్త్ బాగాలేనప్పుడు లేవలేకపోయినా వేడి వేడి అన్నం వండేసి రైస్ కుక్కర్లో ఒక ముక్క వేసుకొని కొంచెం గ్రే వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి, రొయ్యల పచ్చడి. ఇదంతా కొంచెం వేగాలండి. ఈ పచ్చి వాసన పోయేటట్టు మనం వేయించుకుందాం.
ఈ పచ్చడి చక్క ఇదిగో చూడండి, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఇలా పచ్చి వాసన పోయేటట్టు వేయించుకుంటున్నామండి. చక్కగా ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది కండి, పచ్చి వాసన కూడా పోయింది. ఇదిగోండి తేగాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా చక్కగా ఏగిపోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. చూడండి ఇప్పుడు కారం వేస్తున్నాను, రెండు స్పూన్లు అండి. నేను నాకు కొలత లెక్క కాకుండా మామూలుగా వేస్తున్నా. మీరైతే రెండు స్పూన్లు వేసుకోవాలండి. పావు కిలో కదా, పావు కిలోకి మీరు రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇదిగోండి కారం రెండు స్పూన్లు కారం. చూడండి చక్కగా ఎంత బాగుంది అసలుకి. కారం కూడా కొంచెం స్మెల్ పోయేటట్టు వేయించుకోవాలండి. సాల్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ అండి. సాల్ట్ ఎక్కువ వేసుకోవచ్చు, మనం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కానీ రొయ్యలు, అందుకని ఉప్పు తక్కువగా వేసుకోవాలండి. సాల్పోతే కొంచెం కలుపుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం చే చే ఇలా ఉంటుందండి. ఉప్పు ఎక్కువైతే బాగోదండి, ఉప్పు తక్కువగా వేసుకోవాలండి. చూడండి అయిపోయిందండి, ఈజీగా తొందరగా రెడీ అయిపోయిద్దండి రొయ్య రొయ్యల పచ్చడి తొందరగా రెడీ అయిపోయింది, చాలా బాగుంటుందండి ఈ రొయ్యల పచ్చడి. చూడండి చక్కగా కారం ఉప్పు కూడా మనకు కరిగిపోయింది. ఉప్పు చూసుకుందామండి ఇప్పుడు. ఉప్పు కూడా కొంచెం నాకి చూద్దాం. ఉప్పు కూడా సరిపోయిందండి మనకి. ఉప్పు మసాలా అంతా బాగుందండి, సూపర్ ఉంది. ఇప్పుడు ఈ రొయ్యలు వేసుకున్నామండి, మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాంగా ఈ రొయ్యలు ఈ పచ్చళ్ళలోకి వేసేసుకుందాం మనం. ఈ రొయ్యలు ఇదిగో చూడండి ఎంత బాగుందంటే ఈ పచ్చడి. మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. రెండు నెలలు మూడు నెలలు కంపల్సరీ చెప్తున్నాను, నిజం చెప్తున్నా. రెండు నెలలు మూడు నెలలు ఈ రొయ్యల పచ్చడి ఖచ్చితంగా బయట పెట్టినా నిల్వ ఉంటుంది, అంత బాగుంటుందండి ఈ రొయ్యల పచ్చడి. ఈజీ అండి, మనం పెద్దగా ఐటమ్స్ కూడా ఏమీ వేయలేదు దీంట్లోకి. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లార్చుకున్నాక నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఇది చల్లారినాకే పిండాలండి. వేడి వేడి మీద నిమ్మకాయలు పిండితే చేదు వచ్చిద్దండి పచ్చడి. కంపల్సరిగా మనం చల్లారినాక రెండు నిమ్మకాయలు పిండుకుంటే టేస్టీకరమైన రొయ్యల పచ్చడి రెడీ అయిపోయిద్దండి. సూపర్ ఉంటుంది. దీంట్లోకి ఏమి వేయొద్దు, ఇంతే పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా మనకి చల్లారిపోయింది కదా, చల్లారిపోయినాక ఇట్లా నిమ్మకాయ రసం అండి, కంపల్సరీగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. రెండు కాయలు నిమ్మకాయ రసం పిండుకోవాలి, ఇత్తులు లేకుండా చూసుకొని పిండి. చూడండి ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాం కదా మనం, చక్కగా నిమ్మకాయ పిండేసినాం. బాగా కలుపుకోవాలండి. నిమ్మకాయ మొత్తం నిమ్మకాయ రసం మొత్తం ముక్కలు పట్టాలి. ముక్కలు పడితే చూడండి అసలు అసలు పచ్చడి నోరూడిపోతుందండి. చూస్తుంటేనే మనకి నోట్లో జల వస్తుందండి. అంత మంచి స్మెల్, ఎంత బాగుందంటే పచ్చడి సూపర్ అండి. ఇది ఖచ్చితంగా చూస్తున్నా అండి, ఈ రొయ్యల పచ్చడి మూడు నెలలు నిలవ ఉంటుంది బయట పెట్టుకున్నా. మీకు అంతగా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో కూడా ఇంతే పెట్టేసుకోవచ్చు. డబ్బాలోకి వేసుకొని శుభ్రంగా పెట్టుకుంటే మూడు నెలలు గట్టిగా మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుందండి. ముక్క కూడా సూపర్ అండి. ఇంక రెడీ అయిపోయిందండి పచ్చడి, ఇంక ఇంతే అయిపోయిందండి. ఈ పచ్చడి కానీ మీకు బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, పక్కనున్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. ఈ పచ్చడి మాత్రం మీకు నచ్చినట్టయితే ఏమన్నా ఈ పచ్చళ్ళ డౌట్లు మీకు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. బాయ్. మనం టేస్ట్ చేసి చూద్దామండి ఎంత బాగుందంటే ఈ రొయ్య చూడండి. అసలు ఈ పచ్చడి ఎంత బాగా కుదిరిందంటే నిజం చెప్తున్నా అండి, చాలా బాగుంది. తిని చూపిస్తా మీకు టేస్ట్ కూడా. పచ్చడి వేడి వేడి దాన్ని కాలిపోతుంది. నిజం చెప్తున్నా అండి, చాలా బాగుంది పచ్చడి. ఎంత బాగుందంటే అంత బాగుంది. Bye friends.